షర్మిల రాజకీయం ఇంత సూటిగా ఉంటుందని YSR Congress party పెద్దలు మొదట ఊహించలేదు. కానీ ఆమె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఎదురుదాడి చేయడంలో ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు YSR Congress party నేతలు. వెంటనే వైసీపీ నేతలు కౌంటర్లు ఇవ్వకపోతే తమ ఓటు బ్యాంకుకే ఎక్కువ నష్టం జరుగుతుందన్న అంచనాలతో రంగంలోకి దిగిపోయారు. 2-3% ఓట్లు చీల్చినా వైసీపీకి తీవ్ర నష్టం జరుగుతుందని అభిప్రాయం ఉంది. షర్మిల తిడితే ఆ ఓట్లు చీలకన్నా ఉంటాయి, లేకపోతే ఇంకేమైనా చెయ్యాలా అనే దానిపై వైసీపీ ఆలోచనలో పడింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు భిన్నంగా ఉంటాయి. బీజేపీని వ్యతిరేకించే క్రిస్టియన్స్, ముస్లింల వర్గాలకు మరో చాయిస్ లేదు. ఎందుకంటే అన్ని పార్టీలు బీజేపీతో సన్నిహితంగా ఉంటున్నాయి. ఆ వర్గాల్లో అసంతృప్తి ఉందని షర్మిల గుర్తించారు. ఈ కారణంగా అందరినీ టార్గెట్ చేయడమే కాకుండా తమ విధానాలను స్పష్టంగా చెప్పి వారిని మళ్ళీ తమ వైపు ఆకర్షించేందుకు ప్రయత్నాలు అయితే తీవ్రంగా చేస్తుంది షర్మిల. అయితే కాంగ్రెస్కు ఓటు బ్యాంక్ పెంచడానికి దగ్గర దారి ముస్లింలు. క్రిస్టియన్ల ఓట్లు సీఎం జగన్కు సొంత పార్టీ పెట్టుకునే వరకు ఏపీలో ముస్లిం దళిత వర్గాలన్నీ కాంగ్రెస్ను అంటిపెట్టుకుని ఉన్నాయి. కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆమె ఈ రెండు వర్గాలను కాంగ్రెస్ మాత్రమే రక్షణ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సీఎం జగన్ స్వయంగా క్రైస్తవుడు అయినప్పటికీ ఆయన మణిపూర్లో చర్చిలపై జరిగిన దాడులు ఖండించలేదని విమర్శించి సంచలనం రేపారు. ఆకట్టుకునేందుకు బీజేపీ, టీడీపీ, వైసీపీ భయపడుతున్నాయని, ఆ పార్టీకి తొత్తులేనని వైసీపీ షర్మిల విమర్శించడం జరిగింది. అయితే షర్మిల తెలంగాణలో విఫలమవడంతో ఏపీలో అయినా బలం నిరూపించుకోకపోతే ఆమెకు ఇక రాజకీయ ప్రస్థానం ఉండదని భావించి, అందుకే జరగబోయే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు గెలవకపోయినా ఓట్ షేర్ చేసుకోవాలనే తాపత్రయంతో షర్మిల గారు తన నోటికి పదును చెప్పారని చెప్పుకోవాలి. ఓట్ షేర్ తీసుకురావాలి. కాంగ్రెస్ పార్టీ జీరో కాబట్టి ఎంత ఓట్ షేర్ తెచ్చుకుంటే ఆమె అంత బలం ఉన్నట్టుగా నమ్ముకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీని ఆదరించే ముస్లిం దళిత వర్గాలను ఆకట్టుకునేందుకు షర్మిల మొదటి స్పీచ్లోనే ప్రయత్నం చేశారు. షర్మిలను ప్రధానంగా వైసీపీ నేతలు టార్గెట్ చేస్తున్నారు. వ్యక్తిగతంగా కూడా తిట్లు అందుకుంటున్నారు. జగన్ రెడ్డి సొంత చెల్లెలని సోషల్ మీడియాలో వేధించేందుకు కూడా వెనుకాడటం లేదు. ఆయనకు తెలియకుండా ఇది జరగదు. ఎందుకు ఇలా చేస్తున్నారంటే షర్మిల తన ఓటు బ్యాంకును చేల్చడానికి ప్రయత్నిస్తుందని అభిప్రాయానికి రావడమే ప్రధాన కారణం. వైసీపీ ఓటు బ్యాంకును షర్మిల చీల్చడానికి ప్రయత్నిస్తుందని ముందుగానే ప్రతిదాడి చేయడానికి వైసీపీ నేతలు ప్రధానంగా పూనుకుంటున్నారు.